హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ముందుగా మా కస్టమర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే మీకు G plus one independent house east ఫేసింగ్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు సేల్ తీసుకురావడం జరిగింది. సో చాలా బాగుంటుందండి హౌస్ అయితే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే డిజైన్ చేశారు. సో మీరు చూస్తున్నారుగా, స్టెప్స్కి అయితే మనకి గ్రానైట్, అలాగే బయట P V C ceiling. So main entrance అయితే సింహద్వారం టేక్ వుడ్తో ఇచ్చారండి. సో ఫ్లోరింగ్ కూడా మనకి మార్బుల్ చూశారు కదా, డిజైన్ అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు. క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ రా కాంప్రమైజ్ కాలేదండి బిల్డర్ అయితే. సో మీరు చూస్తున్నారు, డైనింగ్ కూడా ఇక్కడ సపరేట్గా అయితే వచ్చింది. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. ఇది వంద గజాల్లో అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. సో మెయిన్ డోర్ అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ పూజా మందిరం ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి కబోర్డ్స్ అన్నీ కంప్లీట్ చేసి ఉన్నాయండి. సో సీలింగ్స్ అయితే మనకి ప్రొఫైల్ లైట్స్ అన్నీ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో కూడా మనకి మోడలర్ కిచెన్ డిజైన్ చేశారండి. మొత్తం కూడా చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను మీకు. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడొచ్చు మీకు జిప్సమ్ సీలింగ్, అలాగే మనకి వెంటిలేషన్ కానీ విండో కానీ మొత్తం కూడా చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే మనకి విజయవాడ సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకి నందమూరి నగర్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి అయితే ఉందండి. సో అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు, మొత్తం కూడా వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. ఇదైతే చిల్డ్రన్ బెడ్రూము మీకు చూపించేది. సో మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. సో మనకి చాలా చక్కగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. వుడెన్ కబోర్డ్స్తో మొత్తం రెడీ టు ఆక్యుపై అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. మీకు under ground drainage, municipal water అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు eighty to eighty five percent దాకా మీకు బ్యాంక్ లోన్ వస్తుందండి. సో సెట్ బ్యాక్ అయితే చూడొచ్చు, మనకి వంద గజాలు కూడా సెట్ బ్యాక్ అయితే చక్క చక్కగా వాస్తు ప్రకారం అయితే వదిలేరండి. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూడొచ్చు పీవీసీ సీలింగ్ మొత్తం కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇటువంటి ప్రాపర్టీస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇదే కాదండి, కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం. కన్స్ట్రక్షన్ కూడా మీకు మీ ఓన్ సైట్ కానీ లేదా మా దగ్గర ఉన్న సైట్లో కానీ మీకు కన్స్ట్రక్షన్ చేయడం కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది, మీరు అడిగిన విధంగా, మీరు అడిగే క్వాలిటీని బట్టి ఎస్ఎఫ్టీ కిందని. సో ఖచ్చితంగా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ కాస్ట్ అయితే మనకి జీ ప్లస్ వన్ వంద గజాల్లో మనకి గ్రౌండ్ టూ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే అండి. సో మనకి కాస్ట్ అయితే తొంభై మూడు లక్షలు అయితే చెప్తున్నారండి. సో స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి. ప్రైస్ అయితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తున్నాను. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో రెడీ టు ఆక్యుపై అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ అయితే మీకు నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు మాట్లాడి మంచి ప్రైస్కి అయితే మీకు ఇప్పించడం జరుగుతుంది. సో జెన్యున్గా చేసి పెడతామండి. మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే ఏర్పాటు చేసి పెడతాం. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఈస్ట్ ఫేసింగ్లో వంద గజాల్లో G plus one మనకి రెడీ టు ఆక్యుపై అండి. విజయవాడ సింగ్నగర్ నందమూరి నగర్లో మంచి లొకేషన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ మీకు ఉత్తరం వైపు కూడా మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు, మీరు చూస్తున్నారు. So first of all channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రమోషన్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని ప్రమోషన్స్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు మొత్తం లొకేషన్ అయితే ఇళ్ల మధ్యలోనే మొత్తం కూడా ఈ ప్రాపర్టీ అయితే మీకు సేల్కి అయితే ఉందండి. So thank you for watching video.